మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ సందర్భంగా పిడుగురాళ్ల పట్టణ మరియు మండల ప్రజలకు పోలీస్ వారి విజ్ఞప్తి. మే పదమూడున జరిగే జనరల్ ఎలక్షన్ సందర్భంగా ఓటర్లు ఎటువంటి సెల్ ఫోన్లను తీసుకొని పోలింగ్ కేంద్రాల వద్దకు రావటానికి అనుమతి లేదు. పిడుగురాళ్ల పట్టణ మరియు మండలంలోని సమస్యాత్మక గ్రామముల అన్నిటిలోనూ పోలీస్ సీసీ కెమెరాలను ఏర్పాటు చేయటం జరిగినది. పిడుగురాళ్ల పట్టణ మరియు మండలంలోని సమస్యాత్మక మరియు నార్మల్ గ్రామములలో హండ్రెడ్ పర్సెంట్ వెబ్కాస్టింగ్ నిర్వహించటం జరుగుతున్నది. ఎలక్షన్ సందర్భంగా పిడుగురాళ్ల పట్టణ మరియు మండలంలోని రౌడీ షీటర్స్ని, సస్పెక్ట్స్ని, ట్రబుల్ మాంగర్స్ని, ఇరు పార్టీలకు చెందినటువంటి యాక్టివ్ మెంబర్స్ని తొమ్మిది వందల నలభై మూడు మందిని ఆరు నెలల పాటు సత్ప్రవర్తన కలిగే విధంగా, తప్పు చేసిన ఎడల రెండు లక్షల రూపాయల బాండ్ ఇచ్చే విధంగా బాండ్ ఓవర్ చేయటం జరిగినది. పోలింగ్ రోజున one forty four section thirty police act అమల్లో ఉన్నందున నలుగురు లేక అంతకన్నా ఎక్కువ వ్యక్తులు గుమికూడి ఉండరాదు. పోలింగ్ రోజున ఓటర్సు క్యూ లైన్ పాటించి తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొనవలెను. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రము నుండి వంద మీటర్ల లోపల ఎటువంటి వాహనములకు అనుమతి లేదు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రము నుండి రెండు వందల మీటర్లు దాటిన తర్వాత మాత్రమే ఓటర్ స్లిప్లను పంచుకొనుటకు అనుమతించబడినది. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రము నుండి వంద మీటర్ల లోపల ఉన్నటువంటి నివేశ స్థలములలో ఆ ఇంటికి చెందినటువంటి వ్యక్తులే తప్ప మరి ఏ ఇతర వ్యక్తులను కానీ, ఇతర రాజకీయ పార్టీలకు చెందినటువంటి వ్యక్తులను కానీ గుమికూడి ఉంచరాదు. అట్లా గుమికూడి ఉంచిన ఎడల వారిపై పోలీసు వారు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొందురు. కావున పిడుగురాళ్ల పట్టణ మరియు మండల ప్రజలకు పోలింగ్ రోజున ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును నిర్భయంగా, నిష్పక్షపాతంగా వినియోగించుకొనవలసినదిగా పోలీసు వారి విజ్ఞప్తి.